కాలనీ. ఈ పాపకు భర్త లేడు, తల్లిదండ్రులు లేరు. మేము గేర్లో అంతా కలిసి మేము ఈ అనాథ హాస్పిటల్కి ఆ పాపను చేర్చి మీరు తల్లిదండ్రిగా భావించాలని చెప్పి మేము కోరుకుంటున్నాము. మీరే ఒక తల్లిదండ్రులు. ఈ అమ్మాయికి అయితే ఎవరు లేరు. బాబును నేను మీది కానీ మేము చేతులు ఎత్తి నమస్కారం చేసి ఈ అమ్మాయిని మీ బిడ్డలుగా మేము వదిలిపెట్టి పోతున్నాము.
అనంతపురంలో రాణి నగర్ వాస్తవ్యులైన ఎస్ అబ్దుల్ వల్ల చెల్లెలు కుమార్తె సబియా అమ్మాయి మానసిక వికలాంగురాలు. అమ్మాయికి వచ్చి ట్రీట్మెంట్ కోసం కడప హాస్పిటల్కి వెళ్ళాలని చెప్పేసి ట్రై చేశారు. కానీ పోలీస్ లెటర్ కావాలి అని అంటే పోలీసులు ఇవ్వలేదు. చాలామందిని సంప్రదించారు, ఎక్కడ కూడా ఎవరు కూడా ఆశ్రయం ఇవ్వలేదు అమ్మాయికి. వాళ్ళు కూడా వయసు మీరిపోవడంతో మేము చూడలేము అమ్మాయికి, అమ్మాయి యొక్క సేవలు మేము చేయలేము అని చెప్పేసి వేడుకుంటే కృష్ణారెడ్డి అన్నగారిని సంప్రదిస్తే వెంటనే పిలుచుకున్నామని చెప్పేసి స్పందించారు. అన్న యొక్క స్పందనకు మేము అది కృతజ్ఞతలు, మేము కాలనీ వాసులందరం కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము. మా కాలనీలో వాళ్ళ పెద్దమ్మ పెద్దనాన్ననే కాకుండా మిగతా ఆడవాళ్ళు కూడా చిరు వ్యాపారస్తులైనా కూడా వాళ్ళు మానవతా దృక్పథంతో అమ్మాయి కోసము 4-5 రోజుల నుంచి పోలీసు చుట్టూ తిరుగుతున్నా కూడా వాళ్ళు ఎవరు స్పందించలేకపోయారు. కాకుండా అమ్మాయిని మరి ఆశ్రమం వరకు వచ్చి వాళ్ళకి కృష్ణారెడ్డి అన్న దంపతులకు అప్పగించడం అనేది ఇంకా గొప్ప విషయం. అసలు ఒక్కరోజు ఒక పని వదులుకొని వాళ్ళ కోసం రావాలంటే కూడా వాళ్ళ సొంత వాళ్ళ కోసం కూడా ఎవరు కూడా టైం స్పెండ్ చేయలేరు. కానీ అమ్మాయి కోసం వాళ్ళు వాళ్ళ పనులు వదులుకొని 5-6 రోజులుగా తిరిగి ఆ అమ్మాయి కోసం ఎంతో శ్రమించినారు. వాళ్ళకి చేతులెత్తి దండం పెట్టాలనిపిస్తుంది. ముఖ్యంగా కృష్ణారెడ్డి అన్న, దేవి అన్న దంపతులకు మాత్రం ఎప్పటికీ రుణపడి ఉంటాము. వాళ్ళ యొక్క మంచి మనస్తత్వానికి పాదాభివందనాలు తెలియజేస్తున్నాము.